హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియో తెలుసుకునే ముందు ముందుగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్స్ పెడుతూ నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి. పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి నేను. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఏవైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో పెట్టండి. మీకు పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. మీ సమస్యలు, మీ లేకపోతే మీ కోరికలు, మీ సమస్యలకు పరిష్కారాలు, ఎటువంటి సమస్యలైనా కూడా మీరు రీడింగ్ తీసుకోవచ్చండి. ఓకేనా? ఈరోజు రీడింగ్ మనము మీ ఫ్యూచర్ మీ ఫ్యూచర్ గైడెన్స్ ఎలా ఉంది మీకు ఇప్పుడు ప్రజెంట్ ఇలా ఉంటుంది, పాస్ట్ జరిగిపోయింది, ఇంకా జరిగిపోయింది దాన్ని మార్చలేం మనం. సో ప్రజెంట్ జరుగుతూ ఉంది కాకుండా ఫ్యూచర్, మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీ ఫ్యూచర్లో మీరు ఎలా ఎలాంటి స్టేజ్కి వస్తారు, ఎలా ఉంటారు అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. అంటే కొంతమందికి కొన్ని కొన్ని ప్లాన్స్ ఉంటాయి, ఫ్యూచర్లో నేను ఇట్లా చేయాలి, ఫ్యూచర్లో నేను ఇట్లా కావాలి, సో ఫ్యూచర్లో ఈ ఈ టైంకి నేను ఇలా అయ్యి నిరూపించాలి, ఇలా సాధించాలి. ఫ్యూచర్ అంటే ఇంకా రాబోయే కాలం అండి, ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత అట్లా, లేకపోతే ఇంకా ఉంటుంది కదా ఫ్యూచర్ అంటే. ఇప్పుడు ప్రజెంట్ ఫ్యూచర్ అంటే ఒకటి ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత కానీ అట్లా. సో మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది యూనివర్స్, మీ ఫ్యూచరు మీకు ఏమని తెలిపి తెలియజేస్తుంది మీ ఫ్యూచరు అనేది చూద్దాము. వీడియో చూసే ముందు మీరందరూ కూడా ఒక్క నిమిషం మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి, మీ ఇష్టదైవాన్ని మనసులో ధ్యానించండి, తర్వాతనే మీరు వీడియో చూడండి. ఓకేనా? సో యూనివర్స్ ప్లీజ్, మన వ్యూవర్స్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మన వ్యూవర్స్ వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు అనుకోండి సాధిస్తారా, వాళ్ళు అనుకోండి గోల్ రీచ్ అవుతారా, వాళ్ళకి ఏమని గైడెన్స్ ఇస్తున్నావు, please please universe, please divine, మంచి గైడెన్స్ని, మంచి మెసేజ్ని పంపించండి, పాజిటివ్ మెసేజ్ని పంపించండి. ప్రతి ఒక్కరికి పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్నెస్సే పెట్టుకోండి, పాజిటివ్ థాట్స్ పెట్టుకోండి మనసులో. ఎటువంటి చెడు ఆలోచనలను మనసులోకి రానివ్వద్దండి. అవుతుంది, జరుగుతుంది, నాకు మంచిగా జరుగుతుంది అనే ఆలోచించ అనే అనుకోండి, ఆలోచించండి. సో దేని గురించి కూడా మీరు చెడుగా ఆలోచించద్దండి. చెడుగా ఆలోచించే కొద్దీ చెడే మనసులోకి వస్తూ ఉంటుంది. సో మనం ఎప్పుడు థింకింగ్ అనేది మంచిగానే ఉండాలి. ఓకేనా? సో ఇప్పుడు ఇప్పుడు అడుగుదాము.
ఆ యూనివర్స్ మీకు ఎటువంటి గైడెన్స్ పంపిస్తుంది, మీ ఫ్యూచర్ ఫ్యూచర్ గైడెన్స్ అండి ఇది. Seven of air, hermit, transformation, okay okay wheel, the wheel, queen of water, nine of air, lovers, okay, king of fire. So ఇప్పుడు okay, ace of water. Okay, so మీకు ఫ్యూచర్ ఏమని మీకు వచ్చింది అని అంటే, ఫ్యూచర్లో మీ లైఫ్ ఎలా ఉంటుంది, మీరు అనుకోండి గోల్ రీచ్ అవుతారా అంటే, ఇక్కడ ఏమని చూపిస్తుందంటే మీరు మీరు ఇష్టపడిండే వాళ్ళను మీ మీరు ఇష్టపడిండే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారండి. లవర్స్, the lovers వచ్చింది. సో మీరు చాలా మంచిగా కొంచెం కొన్నాళ్ళ నుంచి బాధపడే సిచ్యుయేషన్కి చాలా బాధపడి ఉంటారు, చాలా బాధపడే సిచ్యుయేషన్ ఉంటుంది. So negativity, very sleeplessness. So nine of air వచ్చింది, నైన్ ఆఫ్ ఎయిర్ వచ్చింది. తర్వాత సెవెన్ ఆఫ్ ఎయిర్ వచ్చింది. ఇక్కడ చూడండి, seven seven of air, nine of air. So ఇది తులారాశి వాళ్ళకి సంబంధించింది, ధనుర్రాశి వాళ్ళకి సంబంధించింది. అలాగే ఇంకా సో ఇక్కడ హెర్మెట్ వచ్చింది. సో ఇక్కడ అంటే ఏమైపోతుందంటే ఒక రక ఒక విధంగా ప్రజెంటు ప్రజెంట్ చాలా బాధలకు ఓర్చుకొని, చాలా కష్టాలు, బాధలు, డిప్రెషను అన్నీ వచ్చేసేసి ఇంక ఇవేమి వద్దు నాకు, నేను హాయిగా ఎక్కడన్నా ఒంటరిగా వెళ్ళిపోవాలి, దూరంగా వెళ్ళిపోవాలి, అందరికీ ఈ ఈ రిలేషన్ వద్దు, ఈ రిలేషన్ వద్దు, ఈ రిలేటివ్స్ వద్దు, ఈ పాలిటిక్స్ వద్దు నాకు, నాకు ఈ వీళ్ళ కథలు వద్దు నాకు, నేను ఎక్కడికన్నా వెళ్ళిపోవాలి స్వామి అనే సిచ్యుయేషన్లో ఉంటారు ప్రజెంట్లో. అట్లాంటి సిచ్యుయేషన్ నుంచి తర్వాత ట్రాన్స్ఫర్మేషన్ అనేది వస్తుందండి మీకు మీ లైఫ్లో. అంటే ఒక్కసారిగా చేంజ్ అనేది వస్తుంది. చేంజ్ అనేది వచ్చి ఆ ఏంజల్స్ మీకు మంచిగా దారి చూపిస్తారండి. Realization, life change, liberation. So అట్లాంటి సిచ్యుయేషన్ అంటే ఎట్లా ఉంటుందంటే ప్రజెంట్లో అంత బాధ, seven of air, nine of air అంటే సో అన్ని అన్నింటిలోనూ ఫెయిల్యూర్ కావడం కానీ, ఫెయిల్ కావడం అంటే ఫెయిల్యూర్, లైఫ్లో ఫెయిల్యూర్ అంటే ఎక్కడ అడుగు పెట్టినా రాకపోవడము, ఏదైనా మనం అనుకుండేది కాలేదు అని బాధ, నా జీవితం ఎందుకు ఇట్లా అయింది, నేను ఎందుకు ఇట్లా, నాకే ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఎందుకు అనేసి బాధపడుతుంటారు. Awareness, caution, consequences. So చాలా బాధపడుతూ ఉంటారు. Introspection, self discovery, so mentorships. నాకు నేను ఎక్కడ తప్పు చేసినాను, నేను నేను ఏ ఏం చేయడం వల్ల ఇట్లా అయింది, నా వలన ఎందుకు ఏదో నేను నా వలన ఏదో జరిగింది, తప్పు జరిగింది, అందుకే ఇట్లా నా లైఫ్లో ఇట్లా అయింది, లేకపోతే నేను ముందు జన్మలో పూర్వజన్మలో ఏదైనా సరిగా చేయలేదేమో, అందుకే ఇప్పుడు అనుభవిస్తా ఉన్న ఫలితము అనేటటువంటి ఒక ఒక మనసు ఒక విధంగా బాధ అనేది మీకు కలుగుతూ ఉంటుందండి. తర్వాత మీకు రియలైజేషన్ అనేది వస్తుంది. లైఫ్ అంతా చేంజ్ అయిపోతుందండి. ట్రాన్స్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. సో లైఫ్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇక్కడ నైన్ నెంబర్, ఇక్కడ సిక్స్టీన్, సో ఇది వన్ సిక్స్ సెవెన్, ఇది ఇక్కడ ఇక్కడ సెవెన్, ఇక్కడ నైన్ నైన్, ఇక్కడ చూడండి ఇక్కడ నైన్ హెర్మెట్, ఇక్కడ నైన్ ఆఫ్ ఎయిర్, ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ సిక్స్టీన్ అంటే వన్ సిక్స్ సెవెన్, ఇక్కడ సెవెన్ ఎయిర్. సో మీ లైఫ్ ఎట్లా అంటే ఒక మనసులో అనుకుంటూ ఉంటారు, నేను ఏం తప్పు చేసినా, ఎందుకు నాకు సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటారు మనసులో, ఎందుకు ఎందుకు నాకు ఇట్లా జరుగుతుంది, నేనేం తప్పు చేయడం వల్ల ఇట్లా అయింది, సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకుంటారు. ఎందుకు ఏం జరిగింది నా లైఫ్లో, ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది, నేను ఏదో త ఏదో నా లైఫ్లో జరిగింది, తప్పు జరిగింది అనేసి మీరు ఒక రకమైన బాధకు గురవుతారండి. తర్వాత ట్రాన్స్ఫర్మేషన్ అనేది వస్తుంది. మంచి లైఫ్ అనేది టర్న్ అయిపోతుందండి, మీకు టర్న్ అయిపోతుంది. The wheel వచ్చింది చూడండి ఇక్కడ, ten number ten, luck, progress, change. So ఇంత బాధలు పడిన తర్వాత, ఈ ప్రజెంట్లో అంత బాధలు పడిన తర్వాత ఫ్యూచర్లో మీకు చాలా మంచి టైం వస్తుందండి. లక్ అనేది వచ్చేస్తుంది మీ దగ్గరికి, ప్రోగ్రెస్, మీ లైఫ్లో ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. సో చేంజ్ అయిపోతుంది, మీ లైఫే టర్న్ అయిపోతుంది. సో చేంజ్ అయిపోతుంది మంచిగా. మీరు మీ రిలేషన్షిప్ చాలా బాగుంటుందండి. మీ రిలేషన్లో మీ పర్సన్ మీకు అనుకూలంగా ఉండే పర్సన్ మీకు దగ్గరికి వస్తారు. Relationships, emotions, choices. So angels మీకు ప్రొటెక్షన్గా ఉంటారు. మీరు ఇష్టపడే లైఫ్ పార్ట్నరే మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఇష్టపడే పర్సనే మీ లైఫ్ పార్ట్నర్గా వస్తారు. సో ఇక్కడ సిక్స్ వచ్చింది వీనస్ కార్డు. సో చాలా బాగుంటుంది. తర్వాత కూడా మీకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా మీ లైఫ్ ఎలా ఉంటుందంటే గ్రోత్ చాలా బాగా పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే ముందంతా బాధపడినారు, ముందంతా డిప్రెషన్ ఫీల్ అయినారు, చాలా బాధపడినారు. సో ఇప్పుడు వచ్చే లైఫ్ చాలా బాగుంటుందండి. మంచిగా ఒక్కొక్క ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ గ్రో అవుతారు మీరు లైఫ్లో, ఒక మంచి పొజిషన్కి వస్తారు. అక్కడ కూడా మీరు అందరినీ మంచిగా చూసుకుంటారు, ప్రేమిస్తారు. మీ తోటి వాళ్ళను మీ తోటి కొలీగ్స్ని వాళ్ళని మీరు ఎంతో బాగా మంచిగా రిసీవ్ చేసుకుంటారు, మంచిగా మాట్లాడతారు, వాళ్ళతో మదర్లీ లవ్ చూపిస్తారు వాళ్ళకి. సో గివింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది, లవింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది మీకు. మంచిగా అందరినీ చూసుకుంటారు, అందరూ ఇష్టపడతారు మిమ్మల్ని కూడా. సో అట్లా ఇష్టపడతారు, బ్యాలెన్స్డ్గా ఉంటారు. సో అనుకోండి ఆ వ్యక్తినే, మీరు మనసులో ఉన్న వ్యక్తే మీ లైఫ్లోకి వస్తారు, లవ్ ప్రేమించిన వ్యక్తే మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఏదైనా కానీ రిలేషన్షిప్లో ఉంటే ఆ రిలేషన్షిప్ కూడా సక్సెస్ అవుతుందండి. అది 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 ఎప్పుడు ఎప్పటికైనా సక్సెస్గానే ఉంటుంది, ఎప్పుడు బాధపడరు ఆ రిలేషన్షిప్లో. సో కింగ్ ఆఫ్ ఫైర్ అని వచ్చింది చూడండి ఇక్కడ, inspirational, charismatic charismatic innovative. So king of అంటే ఇప్పుడు తర్వాత ఫస్ట్లో అంత బాధపడిండేదంతా బాధ అంతా మీరు తర్వాత తర్వాత అంతా తొలగిపోతుందండి. భగవంతుడు మీకు మంచి అబండెన్స్ ఇస్తాడు, మంచిగా లైఫ్ ఇస్తాడు, ఇన్స్పిరేషనల్ లైఫ్ ఇస్తాడు, చెరిష్మాటిక్ లైఫ్ ఇస్తాడు. సో ఇన్నోవేటివ్గా ఉంటారు మీరు, అన్నిట్లోనూ మిమ్మల్ని రోల్ మోడల్గా చూసుకుంటారు. ఎవరైనా కూడా మీ మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ రోల్ మోడల్గా తీసుకుంటారు, వాళ్ళలాగా ఉండాలా, ఎంత బాగా ఇది చిన్న చిన్నగానే ఎదిగి మంచి స్టేజ్కి వచ్చినారు అనేసి అనే ఒక గుర్తింపు అనేది ఉంటుంది. ఇన్స్పిరేషనల్గా తీసుకుంటారు వాళ్ళు మిమ్మల్ని. సో అట్లా మీ లైఫ్ టర్న్ అయిపోతుందండి. ఫ్యూచర్ మీకు ఏం చెప్తుంది అంటే ఫ్యూచర్లో ఈ ఫ్యూచర్ కార్డ్స్ చూడండి, ప్రజెంట్ కార్డ్స్లో అంత బాధనే, బాధ బాధ బాధ, నిద్ర లేదు, నిద్ర ఉండదు, తర్వాత అన్ని నెగిటివిటీ, నెగిటివ్ థాట్స్ రావడం కానీ, నిద్ర ఉండకపోవడం కానీ, పడుకుంటే చెడు కలలు రావడం కానీ, సో సడన్గా మెలకు వచ్చేసి బాధపడుతూ కూర్చుంటారు, నిద్రలో నుంచి మెలకు మెలకు వచ్చేస్తుంది, డిప్రెషన్ ఫీల్ అవుతారు. సో బాధపడతా డిప్రెషన్ ఫీల్ అవుతారు, సో బాధపడుతూ ఉంటారు, స్లీప్లెస్నెస్, వరి వరి వరి, ఏదో దానికి బాధ అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, అవేర్నెస్, కాషన్. సో మీరు ప్రజెంట్లో అంతా అట్లానే ఉంటుంది సిచ్యుయేషను. ఎంత నిలకడగా ఉందామన్నా కూడా నిలకడగా ఉండకుండా ఏదో ఒక సమస్య వచ్చి బాధపడుతూనే ఉంటారు. అట్లాంటి సిచ్యుయేషన్లో నుంచి మీరు ఈ సిచ్యుయేషన్లోకి వస్తారు, మంచిగా సక్సెస్ అవుతుంది, మీ లైఫ్ టర్న్ అయిపోతుంది. సో లక్, గుడ్ లక్ అనేది వస్తుంది మీ లైఫ్లోకి, ప్రోగ్రెస్ అవుతుంది, లైఫ్ చేంజ్ అయిపోతుంది. సో అన్నిట్లోనూ మీరు ఇన్స్పిరేషనల్గా ఇన్స్పిరేషనల్గా ఉండి చెరిష్మాటిక్గా ఉంటారు. సో ఎవరైనా కూడా మిమ్మల్ని రోల్ మోడల్గా తీసుకుంటారండి. తీసుకొని మీతో మంచిగా మీతో మాట్లాడాలి, మీతో పరిచయం చేసుకోవాలి, మీ మీ గురించి ఇంకా ఎక్కువ బాగా మీకు దగ్గరగా క్లోజ్గా దగ్గరగా ఉండాలి అంటే ఏం చేయాలి అనేసి అట్లా అట్లా ఆలోచించే అంత అంత స్టేజ్కి వెళ్తారు మీరు, అంత బాగుంటుంది మీ లైఫ్. సో అట్లాంటి మంచిగా ఫ్యూచర్ చూపిస్తోంది మీకు. ఫ్యూచర్ మీకు మంచి మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది, డివైన్ కూడా మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో మీ ఫ్యూచరు చాలా బాగుందండి. ఇట్లనే ఇట్లానే ఉంటే ఇప్పుడు ఎవరైనా కూడా కష్టాలు పడిన తర్వాత సంతోషం, సుఖాలు ఉంటే సంతోషమే. అట్లా కాకుండా ఫస్ట్ అంతా కొంచెం బాగుండి తర్వాత కష్టాలు పడాలంటే తట్టుకోలేము. అదే ఫస్ట్ అంతా బాధపడి డిప్రెషన్ ఫీల్ అయ్యి ఏదో ఒక సడన్ చేంజ్ వచ్చేసేసి లైఫ్లో ఒక రకమైన ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ లైఫ్ ఫే లైఫ్లో ఫెయిల్యూర్స్ ఎక్కువగా ఉంటే చాలా బాధ అవుతుంది. అదే అదంతా అయిపోయి అనుభవించిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి సక్సెస్ వస్తూ సంతోషం వచ్చిందంటే ఆ ఫీలే డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ ఫీల్. సో ఇది ఇక్కడ కూడా చూసుకుంటే బాటమ్ ఆఫ్ the card చూడండి, ఇక్కడ bottom of the card ace of water వచ్చింది. అంటే లవ్ అండ్ అఫెక్షన్ బాగుంటుందండి మీకు. నైన్ ఆఫ్ ఎర్త్ వచ్చింది చూడండి, చాలా బాగుంటుందండి లైఫ్ ఫ్యూచర్ మీకు చాలా బాగుంటుంది. కంటెంట్మెంట్, లగ్జరీ, ఇండిపెండెన్స్. సో మీకు టాప్లో ఉంటారండి, అంటే లగ్జరీ లైఫ్ ఉంటుంది, మీరు లగ్జరీ లైఫ్ అనుభవిస్తారు. ఇన్నర్ పీస్ అనేది చాలా బాగుంటుందండి మీకు. ఇక్కడ ఇన్నర్ పీస్ అంటే చాలా మంచిగా చిన్నప్పుడు అంతా బాధపడి ఉంటారు, ప్రజెంట్ అంతా కూడా బాధలో ఉంటారు. నాకు ఎందుకు ఇలాంటి లైఫ్ ఇచ్చినావు, నాకు ఎందుకు ఇంత బాధ ఇచ్చినావు అని ఎప్పుడూ బాధపడుతూ ఉండే వాళ్ళకి తర్వాత మీకు ఎమోషన్స్, రిలేషన్షిప్స్, ఇంట్యూషన్ అంత మంచి హ్యాపీగా మీకు గడిచిపోతుంది ఫ్యూచర్. ఫ్యూచర్లో చాలా హ్యాపీనెస్ ఇస్తున్నాడు భగవంతుడు మీకు. ఆ డివైన్ అనేది చాలా మంచిగా ఇస్తూ ఇస్తూ ఉన్నారు. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎంత కష్టపడినా కూడా ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుందండి, ఇది చాలా బాగుంటుంది. సో ఇక్కడ మీరు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు. ఫ్యూచర్ మీకు పంపించింది ఇది. ఇది ఎవరికైతే కనిపిస్తుందో ఈ వీడియో వాళ్ళది, మీకే ఈ వీడియో మీదే అని అనుకోండి. ఈ మీ ముందుకు వచ్చిందంటే మీ కళ్ళ ముందుకు ఎప్పుడైనా దానికి దీనికి టైం లిమిట్ లేదండి, టైమ్లెస్ వీడియో ఇది. అందులో జెండర్ కూడా సంబంధించింది కాదు, నో జెండర్. సో ఎవరికైనా ఇది సంబంధించిందే కాబట్టి కాబట్టి ఎవరైనా చూడొచ్చు ఈ వీడియోని. మీకు చాలా మంచి టైము రాబోతుంది ఫ్యూచర్లో. సో ఇప్పుడు బాధపడుతున్నాము అని అనుకున్నా కూడా తర్వాత మీకు ఫ్యూచరు మంచి గైడెన్స్, మంచి మెసేజ్ పంపించింది. బాధపడద్దు, ఇప్పుడు కొన్నాళ్ళే ఉండేది కష్టాలు, తర్వాత అంతా మీకు చాలా మంచి టైము రాబోతుంది అని డివైన్ గైడెన్స్ పంపించిందండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోకి క్లెయిమ్ చేయాల్సిన numbers double nine double nine double seven అండి. డబల్ నైన్ డబల్ సెవెన్ అని చేసుకొనేసి నెగిటివిటీ అంతా పోయేటట్టు మనసులో గ్రాటిట్యూడ్ తెలుపుకోండి భగవంతుడికి. డబల్ నైన్ డబల్ సెవెన్ అని క్లెయిమ్ చేయండి పాజిటివ్ ఎనర్జీని. అలాగే నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి అని మనసులో అనుకోండి, ఓకేనా? ఏది ఏదైనా ఉన్నా కూడా నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోవాలి అని మనసులో భగవంతుడిని ప్రార్థించండి. భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, ఓకేనా?
Thank you అండి, thank you. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.